మీరు రాజకీయాల్లోకి రావడానికి నిర్ణయం తీసుకున్నప్పుడు మీ అనుచర గణం అంతా కూడా మిమ్మల్ని ఓకే మీరు వెళ్ళండి ముందుకని చెప్పి పంపించారా?
వాళ్ళు ఒప్పుకుంటేనే మనం వచ్చిన రాజకీయం. అందరూ మనం రావాలన్నా నువ్వు వస్తే పిల్లకాయలకి మేలు జరుగుద్ది, అందరికీ మన న్యాయం జరుగుద్ది, మేము ఏరే వాళ్ళ కాడికి పోవాల్సి వస్తుంది ఏ సమస్య వచ్చినా, అదే మనమే ఉంటే మనం చేసుకోవచ్చు కదా అని ఒక ఆలోచన వచ్చి పెద్ద ఆయన పోలంరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు రావడం
ఓకే. ఇంతకీ శ్రీనివాస్ రెడ్డి గారితో మీ పరిచయం ఎలాంటిది, మీ అనుబంధం ఎలాంటిది?
మంచి సరదాగా ఉంటుంది. ఆయన నమ్మితే మటుకు ఆయన ఎంత దూరం అయినా వస్తుంది. ఆయనకి ఫస్ట్ నుంచి అంటే ఆయన అందరూ చెప్పారు. తర్వాత మనం ఈ మధ్య ఈ 2.5 సంవత్సరాలు మనం చూసాం పక్కన
చూసారు. సో పోలంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు కానీ అదేవిధంగా దినేష్ రెడ్డి గారు కానీ బాగా ప్రజలతో కలిసిపోతారు.
బాగా కలిసిపోతారు. వాళ్ళకి ఆ ఫీలింగ్స్ ఏముండదు, ఎక్కడికి రమ్మన్నా వస్తారు.
ఓకే. ప్రత్యేకించి మీ కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ దినేష్ రెడ్డి గారిలో మీకు నచ్చేటువంటి ఆయన గుణం ఏంటి?
ఇప్పుడు ఈ రోజుకి ఆయన కోపడంగా చూడలే నేను అది అమ్మో అసలు ఎప్పుడు అది ఇజుకోంగా కోపడంగా నేనైతే చూడలే.
సాత్వికంగా ఉంటారా?
అంత ఓపిక, ఎవరినైనా పలకరిస్తాడు.
అంత ఓపిక.
వాళ్ళ నాన్నకంటే ఇతను బాగా మనిషిని గుర్తుపడతాడు.
Okay sir. Sir, మహిళల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలను తీసుకోవడం ద్వారా, అంటే ఆసరా కావచ్చు, అమ్మఒడి కావచ్చు, ఇంకా ఏదో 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 తీసుకోవడం ద్వారా మహిళల మద్దతు అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఉంటుంది అని అటు జగన్ గారు, ఇటు నియోజకవర్గ స్థాయి నాయకులు, మండల స్థాయి నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. మీరు జనాల్లోకి వెళ్తున్నారు. ఇంతకీ మహిళల ఆలోచన ఎలా ఉంది
వాళ్ళు ఏముంది ఆలోచన వస్తున్నాయి కానీ ఈ రేట్లు పెరిగాయి కదా, కరెంటు, నిత్యావసర వస్తువులు, గ్యాసు ఇవన్నీ పెరగడం వల్ల ఎంత వచ్చినా వీటికి సరిపోతుంది కదా, ఇంక మనకి ఏం మిగులుతుంది అని ఆలోచనలో కూడా ఉన్నారు.
సార్? వచ్చారా? అంటే ఇచ్చే సంక్షేమానికన్నా వెళ్ళే ఖర్చులే ఎక్కువగా ఉన్నాయా?
ఖర్చులు పెరిగిపోయినాయి కదా, కరెంటు బిల్లులు అసలు ఇదే అయిపోయా. కొంతమంది కరెంటు బిల్లు ఎక్కువ రావడం వల్ల తీసేశారు. ఇది మన పెన్షన్లు కొన్ని సంక్షేమాలు అయిపోయినాయి.
సంక్షేమం లేదు.
అది దాన్ని అది చూపించడం, ఈ కట్ చేయడం
దాని కరెంటు బిల్లుని బూచిగా చూపించారు. అంటే మొదటి సంవత్సరం వచ్చి తర్వాత సంవత్సరం ఆపారా సార్? అట్లా అడుగు జరిగినాయా?
అట్టే జరిగింది. ఇప్పుడు మా నాన్నకు కూడా కరెంటు బిల్లులు ఎక్కువ వస్తున్నాయని చేశారు.
తీసేశారు. <laughs> సో ఈ రకంగా
కొన్ని వాంటెడ్గా టీడీపీకి సపోర్ట్ వస్తుంటారు కదా, వాళ్ళని వాంటెడ్గా వాళ్ళకి తొలగించారు.
సార్. సో ఈ రకంగా సంక్షేమాన్ని తీసుకున్న వాళ్ళకన్నా సంక్షేమాన్ని తీసుకోని వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారా?
అంతే కదా, కోవకు వస్తే పంచాయతీల్లో తప్పగా, మున్సిపాలిటీలో అయితే తక్కువ.
నా తెలిసి ఉంటుంది.
ఓకే, అంటే దేశంలోనే ఏ రాష్ట్రంలో అందించినంత సంక్షేమ పథకాన్ని మేము అందిస్తున్నాం కాబట్టి ప్రజల మద్దతు అంతా మాకే ఉంటుంది. Why not 175, 175కి 175, ఆఖరికి కుప్పంతో సహా గెలిచి చూపిస్తామని జగన్ గారు ఛాలెంజ్ చేస్తారు.
నిజంగా ఇప్పుడు అసలు సీట్లే వాళ్ళకి ఇవ్వటం లేదు కదా, మారుస్తున్నారు. మారుస్తున్నారంటే భయపడే కదా మారుస్తున్నారు, వాళ్ళు గెలవరు.
ఇది అధికార పార్టీలో భయం మొదలైందా?
ఇంకా అంతే కదా, భయపడకపోతే ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ గారికి నర్సరావుపేట ఎంపీకి ఇచ్చారు, ఏడ సీట్లు లేదు కదా, భయం లేకపోతే ఎందుకు మారుస్తారా?
భయపడ్డారు.
జనాలకి మాత్రం తెలియకుండా ఎట్లుంటుంది,
ఓకే ఓకే సార్. ఇంతకీ మీ జిల్లా రాజకీయాలు ఎలా ఉన్నాయి సార్?
అవన్నీ తెలుసు జనాలకి. జిల్లా బాగుంది తెలుగుదేశం.
బాగుందా? గడిచిన ఎన్నికల్లో 10కి 10 కోల్పోయారు మీరు,
కొలిపేరు బాగా పుంజుకుంది. నెల్లూరులో సగం వచ్చినా చాలు స్టేట్లో తెలుగుదేశం వచ్చేస్తుంది అంటుంది టాక్ జనాల్లో బయట.
మరి సగం వస్తాయా?
80% వస్తుంది
అవునా? అంటే 8 సీట్లు వస్తాయా మీకు? అవునా? మరి మీ కోవూరు నియోజకవర్గ విషయానికి వస్తే కోవూరులో ఎలా ఉంది?
మా నమ్మకం.
అటువైపు 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి చరిత్ర సృష్టించిన వ్యక్తి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, ఇటువైపు మొదటి ఎలక్షన్ వైపే బరిలోకి దిగినటువంటి దినేష్ రెడ్డి గారు. మరి కోవూరు నియోజకవర్గ ప్రజల తీర్పు ఎలా ఉండబోతుందంటారు? అంటే ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడిగా మాట్లాడదు సార్.
లేదు ఏం లేదు, కానీ దినేష్ బాబు అతనితో ఒకసారి మాట్లాడిన తర్వాత ఎవరికైనా ఇతనికి వేస్తే బాగుంటుంది, కుర్రోడు బాగా మాట్లాడుతున్నాడు, మంచితనం ఉంటాడు, ఎవరైనా ఒకసారి మాట్లాడితే ఖచ్చితంగా అతనికి ఖచ్చితంగా ఓటేస్తారు, దాంట్లో డౌట్ లేదు.
అంతేనండి. ఓకే సార్, సొంత డబ్బులను కూడా ఖర్చు చేసి దినేష్ రెడ్డి గారు కొంతమందికి కొన్ని కొన్ని కార్యక్రమాలు చేస్తారు అంటారు, నిజమే?
నిజమే. ఇప్పుడు నేనే ఇక్కడ మా కార్యకర్త గారిని హార్ట్ ఆపరేషన్ చేసి 50,000 ఇచ్చాను
ఈ విధంగా నియోజకవర్గ వ్యాప్తంగా కూడా
చేస్తుంది. కానీ వాళ్ళు చెప్పుకోరు, పబ్లిసిటీ చేసుకోరు. ఆ రోజు డబ్బులు ఇచ్చిన తర్వాత కూడా పేపర్లు వేపిస్తామంటే వాళ్ళు పెద్ద వద్దని అట్లా వాళ్ళు పబ్లిసిటీ తక్కువ పెద్ద
అట్లాగే చెప్తారు. అవునా? అటు శ్రీనివాస్ రెడ్డి గారు కావచ్చు, ఇటు దినేష్ రెడ్డి గారు కావచ్చు, ఇద్దరికి తండ్రి కొడుకు ఇద్దరికి పబ్లిసిటీ మీద పెద్దగా ఇంట్రెస్ట్
పెద్ద ఉండదు. వాళ్ళు ఇంటికి పోయి మనకి ఏది ఇప్పుడు నారాయణ కాలేజీల్లో కానీ స్కూల్స్లో కానీ హాస్పిటల్స్ కానీ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారు. ఫోన్లు చేసి ఎంతో కొంత ఫీజు తగ్గించడం, హాస్పిటల్లో ఫీ తగ్గించడం బాగా చేస్తారు.
చేస్తారా?
ఏం ఇబ్బంది లేదు. కాకపోతే ఇంకా పార్టీ గట్టిన వాళ్ళు ఉంటారు కదా, ఏదో చెప్తా ఉంటారు వాళ్ళు, డబ్బు ఖర్చు పెట్టరు ఏదో చెప్తా ఉంటారు పన్నోళ్ళు.
సరే, ఇంతకీ మీ మండలంలో లేదంటే మీ మున్సిపాలిటీ పరిధిలో జనసేన పార్టీ ప్రభావం ఎంతవరకు ఉందంటారు
బాగుంది. పోయినసారి కూడా 5,000 చిల్లర అంత వచ్చినాయి
మీ కోవూరులో?
జనసేనకి. ఇప్పుడు అవన్నీ మా ప్లస్ అవుతాయి కదా రేపు. ఇంకా అందులో ఇప్పుడు యూత్ ఓట్లు ఎక్కువ వచ్చింది, రాపించుకున్నారు కదా, కొత్త ఓట్లు వచ్చాయి యూత్లో.
ఓకే ఓకే, మీరు రాయించారా సార్?
మనం చాలా రాపించాం కదా కొత్త ఓట్లు వచ్చి చూడాలా, లిస్టులు వచ్చి ఉండే, ఇంకా చూడాలి మేము.
వచ్చాయా? ఓకే ఓకే.
వాళ్ళు యూత్లో ఇంక పవన్ కళ్యాణ్ అంటే మీకు తెలియదే ఉంది <laughs> యూత్.
మాకు బాగా ప్లస్ అవుద్ది.
బాగా ప్లస్ అవుద్ది.
ప్లస్ అవుద్ది. వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా మాకు ఫోన్లు చేస్తుంటారు, అన్న మమ్మల్ని పిలవండి ప్రోగ్రాలు, మమ్మల్ని కలుపుకోండి.
ఉన్నారా జన సైనికులు మీ మండలంలో, మీ మున్సిపాలిటీలో ఉన్నారా?
ఉన్నారు, బాగున్నారు, బాగున్నారు, ఇబ్బంది.
పిలుస్తుంటారు వాళ్ళే, కార్యక్రమాలు కూడా కలుస్తుంటారా?
ఇప్పుడు కాదు, నిన్న కూడా మీటింగ్ పెట్టుకుని మాట్లాడాము. ఇప్పుడు మాకంటే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంది.
ఓకే. సో మొత్తానికి జన సైనికుల మద్దతు, ప్రభుత్వ ఉద్యోగుల వ్యతిరేకత, మహిళలు పెరిగిపోయినటువంటి ధరలు, ఇవన్నీ కలిసి కూడా రేపు టీడీపీ పార్టీకి అడ్వాంటేజ్ కాబోతున్నారు.
అవును, ఖచ్చితంగా దాంట్లో డౌటే లేదు. ఒకసారి జగన్ ఎట్ట గెలిచారో అట్ట బాబు గారు గెలవచ్చు.
అంటే 150 సీట్ల
అంతే కదా, ఇంకా
ఆ ఛాయలు ఉన్నాయి, కనబడుతున్నాయి.
కనపడుతుంది.
అంటే బాబు గెలిస్తేనే రాష్ట్రం అభివృద్ధి అవుతుందని చెప్పి ప్రజలు ఆలోచన చేస్తున్నారు అసలు. అంటే విద్యార్థులు కావచ్చు, ఎంప్లాయీ.
చేస్తున్నారు కదా, అందరికీ చూశారు కదా ఆయన ఉన్నప్పుడు ఎట్లుంది, ఈయన ఎట్ చేస్తుంది అనేది అందరు చూస్తుండ్రు.
అంటే కొండయ్య గౌడ్ గారు మీరు చెప్పే లెక్క ప్రకారం ప్రజల దగ్గరే ధరలు పెంచి వాళ్ళ దగ్గర తీసుకున్న దాన్ని తిరిగి వాళ్ళకి సంక్షేమాన్ని ఇస్తున్నారు అంతే, అభివృద్ధి లేదు.
అంతే కదా, ఎక్కడ అభివృద్ధి లేదు కదా.
సార్, మీ కోవూరు ప్రాంతం అంతా కూడా పెన్నా నదికి సమీపంలోనే
ఇంకా డెల్టా ప్రాంతం
ఉంటుంది. ఇసుక బాగా ఇబ్బంది జరిగిందని అంటున్నారు నివాసం.
బీచ్లు ఉండేది ఇక్కడే కదా మనకి.
అదే సార్,
ఇది జరగదు మనం అంటే అంత దూరం మనం వాటి ఆలోచన చేయలే.
వాళ్ళ జోలికి మనం వెళ్ళలేదు, కానీ జరిగింది అయితే మొత్తానికి.
జరిగిందైతే అంటున్నారు.
బాబు గారి ప్రభుత్వంలో ఇసుక ఫ్రీగా అందేది. ఇప్పుడు అదే ఇసుక కొనాలి అంటే దాదాపు 5,000 రూపాయలు ఒక ట్రాక్టర్ ట్రక్ అవుతున్నారు. నిజమే?
నిజమే, బాగా ఇబ్బంది కదా,
అప్పుడు ప్రజలు బాగా సఫర్ అవుతున్నారు సార్.
సఫరే కదా. మాకు పక్కనే ఉండి ఫ్రీగా తెచ్చుకున్న వాళ్ళు ఇప్పుడు 5,000 పెట్టి కొనుక్కోవాలంటే ఎంత బాధగా ఉంటుంది. ఇప్పుడు మనం ఎక్కడో 50 కిలోమీటర్లు కావాలో అంత దూరం ఉండి కొనుక్కునేది వేరు. మనకి 5 కిలోమీటర్లు ఇసుకుండి మనం తెచ్చుకోలేకుండా అంటే మనసు బాధగానే ఉంటుంది. ఎవరికైనా
బాధగానే ఉంటుంది. సో ఒకప్పుడైతే ఫ్రీ, ఇప్పుడైతే 1,000 రూపాయలు.
ఫ్రీయే కదా, ఎవరికి ఇష్టం వచ్చినా చేసుకో.
ఓకే, మీరు చెప్పండి సార్, మీ బుచ్చి మండల అధ్యక్షులు వెంకటశేషయ్య గారు మీ తెలుగుదేశం పార్టీ శ్రేణులందరినీ ఏకం చేస్తున్నారా?
బాగానే ఉంటాడు ఆయన, ఇబ్బంది లేదు.
సమర్థత గల నాయకుడేనా?
నాయకుడు పాపం ఆ రోజుల్లో అందరూ వెళ్ళిపోతే ఆయన పార్టీని పెద్ద ఆయన పోలంరెడ్డి గారు కోసం ఆయన మండలాధ్యక్షుడు చేస్తే అట్టే పోరాడుతూనే ఉన్నాడు ఈ రోజు. ఆ రోజులు ఎవరు లేరు కదా, అందరూ టీడీపీని వదిలేసి మెయిన్ మెయిన్ నాయకులంతా వైసీపీకి వెళ్ళిపోయారు.
Okay sir.
ఆ రోజుల్లో ఇంకా ఆయన మండలాధ్యక్షుడు చేయడం అట్లా కష్టపడడం, మనం కూడా బాగా సపోర్ట్ చేస్తాం.
Okay sir. So మొత్తానికి వెంకటశేషయ్య గారి ఆధ్వర్యంలో బుచ్చి మండలంలో కూడా బాగానే తెలుగుదేశం పార్టీ ఉందంటారు.
బాగానే
ఇందాకన్నా సార్ మీరు అందరూ వెళ్ళిపోయారు అన్నారు, వెళ్ళిపోయిన వాళ్ళందరూ వస్తున్నారా?
స్టార్ట్ అవుతుంది పూర్తిగా.
ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుందా? ఇంకా బలంగా ఉంటుందా చేరికలు?
బాగా
బాగా బలంగా ఉండే అవకాశం ఉంది. ఇందాక మీరు అన్నారు సార్ డెల్టా ప్రాంతం బాధ అన్నారు, రైతులను ఉద్ధరించే దానికోసం కానీ మేము రైతు భరోసా కేంద్రాలు తీసుకొచ్చాము, ఆర్బీకే అనేది ఆర్బీకేలు తీసుకొచ్చామని జగన్ గారు అంటారు. ఈ ఆర్బీకేల వల్ల రైతులకు ఏమైనా ఉపయోగం ఉందా?
అంటే ఇంతకుముందు కొంచెం రేట్లు తక్కువ ఉన్నాయి, ఇప్పుడు రేట్లు పెరిగిందని చెప్పుకుంటున్నారు. అంటే మనం అంటే మనకి పొలం వ్యవసాయం పొలం లేదు, వ్యవసాయం చేయడం కాబట్టి నాకు దాని మీద అంత అనుభవం లేదు.
Okay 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 ఓకే ఓకే. సో రైతులలో మాత్రం ఒకప్పుడైతే గిట్టుబాటు ధర లేదు, ఇప్పుడు మొన్న మాత్రం గిట్టుబాటు ధర ఇచ్చారు.
అయితే తెలుసు నాకు.
ఓకే, అదే ఈ విధంగా మాత్రం తెలుసు. ఓకే సార్. సో మొత్తానికి ఏదేమైనప్పటికీ మీ యువత మద్దతు అంతటిని కూడగట్టుకొని రానున్న ఎన్నికల్లో దినేష్ రెడ్డి గారి విజయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నారంటారు.
అట్లా డౌట్ లే.
డౌట్ ఏం లేదు.
ఎంత యువత మా మండలం మొత్తం నియోజకవర్గం మొత్తం మీద కూడా యువత దినేష్ రెడ్డికే సపోర్ట్ ఉంది.
అంటే యువ నాయకుడేనా?
యువ నాయకుడు అతను ఇప్పుడు సీనియర్ అనుకో, ఇప్పుడు పెద్ద ఆయన అనుకో, వాళ్ళ నాన్నగారు అనుకో, ఈయనతో ఉన్నంత యువత ఆయనతో ఉండలేం కదా మనం ఫ్రీగా. అందుకని ఈయన వచ్చిన తర్వాత యువత ఇంకా బాగా ముందుకు రావడం జరుగుతుంది నియోజకవర్గంలో.
జరుగుతుంది. ఓకే ఓకే, వాళ్ళ మద్దతు అంతా కూడా ఆయనకే ఉందంటారు.
ఖచ్చితంగా ఉండొచ్చు.
సో మొత్తానికి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో గెలవబోయే సీట్ల మొదటి సీట్లలో మీ కోవూరు ఉంటుందంటారు.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఉంటుంది. ఆ రకంగా ప్రజల మార్పు.
అందులో ఆల్రెడీ పెద్ద ఆయన వాళ్ళ నాన్నగారు రెండుసార్లు గెలుచున్నాడు కదా.
ఓకే సార్. అంటే
ఇప్పుడు కొత్తగా దినేష్ బాబుని తీసుకొచ్చి పెట్టి అంటే అది వేరేగా ఉంటుంది. వాళ్ళు ఆల్రెడీ <laughs> 2 సార్లు గెలిచి అందరితో వాళ్ళకి ఒక వర్గం ఉంది, వాళ్ళకి క్యాడర్ ఉంది కదా, పార్టీ క్యాడర్. అంటే కొంతమంది నాయకులు వెళ్ళినా క్యాడర్ మాట కట్టే ఉంది, వాళ్ళు వెళ్ళ.
ప్రజలు అయితే అట్టే ఉన్నారు, నాయకుల వరకే వెళ్ళారు.
మెయిన్ మెయిన్ నాయకులు పోయినా కింద క్యాడర్ అంతా పార్టీ క్యాడర్ అట్టే ఉంది.
ఓకే సార్, అట్టే ఉంది. వెళ్ళిన నాయకులు కూడా వస్తూ ఉన్నారు అంటారు.
మళ్ళీ ఇంకా స్టార్ట్ చేసేది.
అదే సార్, మాట తప్పను మడమ తిప్పను, విలువలు విశ్వసనీయతమైనటువంటి రాజకీయాలు చేస్తాను జగన్ గారు అన్నారు. మీ తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ ప్రత్యేక హోదా సాధించడంలో విఫలమయ్యాడు, పోలవరం సాధించడంలో విఫలమయ్యాడు, కంపెనీస్ తీసుకురావడం కూడా విఫలమయ్యాడు, ఇండస్ట్రీస్ తీసుకురావడం విఫలమయ్యాడు అంటున్నారు. సో ఇవన్నీ రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి శాపాలుగా మారబోతున్నాయి అంటారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా
ఖచ్చితంగా ఖచ్చితంగా శాపంగా. ఓకే, ఇందాకే మీరు చెప్పారు సార్, వేగంగా ఉంది మీడియా సౌకర్యం, ఇంటర్నెట్ సౌకర్యాలు అందరూ తెలిసిపోతుంది.
అందరికి తెలిసిపోయింది కదా ఇప్పుడు, తెలియని ఏం లేదు కదా. అవును, పొలాల్లో ఇప్పుడు ఇక్కడ చుట్టుపక్కల జీవాలంటే ఈ పొట్టేళ్ళు, ఈ బర్రెలు, అక్కడ వెళ్ళే వాళ్ళు కూడా స్మార్ట్ ఫోన్లు వాడుతుంటారు. వాళ్ళ టైం పాస్ కానీ చూస్తూ ఉంటారు, తెలుస్తుంది కదా.
చూసినప్పుడు మన రాష్ట్రం కోల్పోయినటువంటి అవకాశాన్ని గురించి మాట్లాడుతున్నారు.
అవును ఖచ్చితంగా.
ఇవే రానున్న ఎన్నికలు.
పాత రోజుల్లో అయితే తెలియదు కదా, ఏ పల్లెటూరులో బయటకు ఎవరో వాళ్ళు కొద్దిమంది వస్తే వాళ్ళకి తెలిసేది.
Okay sir.
ఇప్పుడు అవన్నీ ఇలా మీడియా పెరిగిపోయింది, అందరూ స్మార్ట్ ఫోన్లు ఉంటాయి, అన్నీ చూస్తున్నారు.
ఓకే, ఇవే రానున్న ఎన్నికల్లో వైసీపీకి శాపంగా మారబోతుంది, తెలుగుదేశం జనసేన కూటమికి ఆయుధంగా మారబోతుంది అనుకోవచ్చు. అంతేనా?
ఖచ్చితంగా.
Okay, thank you very much sir, మీ విలువైన సమయాన్ని మన ఛానల్ ప్రేక్షకులకు అందించినందుకు. అదే సమయంలో దినేష్ రెడ్డి గారితో మీకున్నటువంటి ఆ సాన్నిహిత్యాన్ని, ఆయనలో ఉన్నటువంటి లీడర్షిప్ క్వాలిటీస్ని వివరించిన ధన్యవాదాలు సార్. మీరు కోరుకున్న విధంగా రానున్న రోజుల్లో తప్పకుండా మీ కోవూరు నియోజకవర్గంలో దినేష్ రెడ్డి గారు విజయం సాధించాలని ఛానల్ తరఫున మనసారి కోరుకున్నాను sir. All the best. Friends, మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా Right News ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.